శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. మన మనస్సు మన మాట అసలు వింటుందా? వింటుంది. అమ్మ అనుగ్రహము, అమ్మ మీద మనకి ప్రేమ ఉంటే తప్పకుండా వింటుంది. ఎందుకంటే అమ్మనే తలుస్తూ ఉండాలని అందరికీ ఉంటుంది. కానీ ఈ బిజీ లైఫ్లో మనకు అమ్మ మంత్రం, సాధన, ధ్యానం అందరికీ కుదరదు. నాకు కూడా కుదరదు. పూజ సమయంలో మాత్రమే శ్రీమాత్రే నమః అని పలుకుతూ స్తోత్రాలు నాకు నచ్చినవి చేసుకుంటా. రోజంతా శ్రీమాత్రే నమః అని సాధన చేయాలి అనుకుంటా, కానీ కుదరదు. ఒక్కటి మాత్రం తప్పకుండా సాధన చేస్తా, అదే అమ్మ అని. ప్రతి విషయాన్ని అమ్మతో మలుచుకుంటా. ప్రతి పనిలో అమ్మ ఉంది కదా అనుకుంటా. అమ్మ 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 తప్పకుండా మన మనసులో, నా మనసులో ఎప్పుడూ అనుకుంటా. నా వెహికల్ నడుపుతూ నేను వస్తూ ఉంటానా, ఎంత ట్రాఫిక్ ఉన్నా, ఎంత రోడ్డు ఖాళీగా ఉన్నా అంతా ఆవిడ ధ్యాసే. అలా అమ్మా, ఇలా అమ్మా, ఇలా చేయాలా అమ్మా, అదేంటమ్మా, ఇంతేనా అమ్మా, సరేలేమ్మా, నీకు నచ్చిందా అమ్మా, ఇలా ఏవేవో మాటలు అమ్మతో. అంటే నేను ఎంత బిజీగా ఉన్నా నా దారి అంతా అమ్మ నాతోనే వస్తున్నారు అనే నా నమ్మకం అంతే. పెద్ద పెద్ద మంత్రాలు ఏమీ తెలియకపోయినా మనసారా అమ్మా అని పిలవండి. ఆ పిలుపు విని అమ్మ ఎక్కడ ఉన్నా కదలి వస్తుంది. నా అనుభూతి, నేను ప్రతిదీ అనుభవిస్తున్నా కాబట్టే చెప్తున్నాను. అమ్మ ప్రతిదీ వింటారు, చూస్తారు. మనం ఇంకా కష్టాలు పడుతున్నామంటే దానికి అర్థం తప్పకుండా మన కర్మ త్వరగా కరిగిపోతుంది అని. మన పరీక్షలు పెద్దవవుతున్నాయి, మన కష్టాలు ఎక్కువ అవుతున్నాయంటే మనకి ఇంకా అమ్మ దగ్గర అవబోతున్నారు, మంచి రోజులు వస్తున్నాయని అర్థం చేసుకోండి. నమ్మండి, నమ్మి అమ్మకి దగ్గర అవ్వండి. శ్రీమాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.